హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు గోంగూర పులుసు కూర పచ్చిశనగపప్పుతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోంగూర అనగానే గుంటూరు గుర్తొస్తుంది కదండి, మాది గుంటూరే. గుంటూరు గోంగూరకి చాలా ప్రసిద్ధి. ఈ గోంగూరలో చాలా వెరైటీలు ఉన్నాయి. ముఖ్యంగా ఎర్ర కాడలు కొండ గోంగూర అంటాము, తెల్ల కాడలు మంచి గోంగూర అంటాము, కొన్ని ఇంకా వేరే రకాలు కూడా ఉన్నాయి. ఇవి ముఖ్యంగా ఉండే గోంగూరలు అనమాట. ఈ గోంగూర తీసుకొని మనం ఆకుల్ని వలిచి కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలి శుభ్రం చేసి. ఆ తర్వాత ఈ గోంగూర పులుసు కూరలో ముఖ్యంగా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే సొరకాయ. సొరకాయ ముక్కలు. సొరకాయలో ఒక స్పెషాలిటీ ఏంటంటే అది ఎందులో వేసి ఉడికిస్తే ఆ రసాన్ని పీల్చుకొని ఆ టేస్ట్ని అది అడాప్ట్ చేసుకుంటుందన్నమాట. అందుకని గోంగూరతో కలిపి ఉడికించడం వల్ల గోంగూర పులుపు దీనికి పట్టి చాలా గమత్తైన టేస్ట్లో ఉంటుంది. ఈ సొరకాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు ఆపళంగానే వేసేసుకుంటాం, ముక్కలు చేయక్కర్లేదు, అవి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నె స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకొని కొంచెం నీళ్లు పోసి అందులోకి ఏంటంటే ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి, కొన్ని పచ్చిశనగపప్పు అలాగే వేసుకోవచ్చు. కొంచెం వెంటనే తొందరగా ఉడకాలంటే కొంచెం నానబెట్టి వేసుకోండి, అదర్వైజ్ వేసినా ఉడికిపోతాయి, నో ప్రాబ్లం. అవి వేసిన కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకొని అలా కొంచెం ముక్కల్ని మగ్గనివ్వాలి. కొంచెం ముక్కలు మగ్గేదాకా కొంచెం ఉడకనివ్వాలన్నమాట. పప్పు కూడా కొంచెం ఉడుకుపట్టి ఒక 70% ఉడికిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా పక్కన గోంగూర, ఆ గోంగూరని దానిలో వేసుకోవాలి. గోంగూర చూడటానికి చాలా ఉంటుంది కానీ అది వేస్తూ ఉడుకుతూ ఉండగానే కుంగిపోతూ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి మీరేం వర్రీ అవ్వక్కర్లేదు. ఆ గోంగూరని అందులో యాడ్ చేసిన తర్వాత దానికి సరిపోయేటట్టు ఉప్పు, ఆ తర్వాత కొత్తిమీర ఆకు ఏంటంటే కాడలతో సహా వేసేసుకోవాలి. అసలు ఆ స్మెల్ గోంగూరతో కాంబినేషన్ అద్దరిపోతుంది అనమాట. అది వేసేసి మొత్తం కలిపి కాసేపు అలా ఉడకనివ్వండి, కలయబెట్టేసేసి. అదిగో అలా ఉంటుందన్నమాట టెక్స్చర్. ఆ పప్పు కొంత ఉడికిపోయినాయి, ఆకు కూడా దాదాపుగా ఉడికిపోయింది, ఆ ముక్కలు కూడా కొంచెం ఒక రకమైన ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి అన్నమాట. ఆ స్టేజ్లో కారం, మన కారం వేసేసుకోవాలి, ఉప్పుకి తగినట్టుగా కారం. ఈ గోంగూర పుల్లగా ఉంటే ఏంటంటే ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసాం మనం, అందువల్ల ఉప్పు కారం కాస్త ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అవి వేసేసుకొని కొంచెం కలయపెట్టేసుకొని ఇందాక పసుపు, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసేసాం కదండి, ఇంక అంతే, ఇంక వేరే ఏం వేయక్కర్లే. ఈ కూరగాయ ముక్కలతో అయిపోయింది. ఆ రెడీ అయిపోయిన పులుసు కూరని పక్కకి తీసుకొని సర్వింగ్ బౌల్లోకి కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనం పోపు తయారు చేసుకోవాలి. పోపుకి ఏంటంటే ఆయిల్ మనం ఏదైతే వాడతామో అది ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, మెంతులు, కొంచెం మన మినపప్పు, తర్వాత ఎండుమిర్చి ముక్కలు, ఇంగువ చాలా ముఖ్యం అండి గోంగూర తిరగమాతకి. ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి. ఆ తర్వాత ఏంటంటే కొన్ని మన వెల్లుల్లిపాయలు, అవి అసలు తినని వాళ్ళు స్కిప్ చేసేయండి. అప్పుడప్పుడు తినేవాళ్ళు మాత్రం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పోపులోనే వేసేయచ్చు. నేనేం చేస్తున్నానంటే ఆ వేడి మీద, పోపులో కాకుండా వేడి మీద మామూలుగా అలా కలపడం వల్ల ఆ వెల్లుల్లిపాయ క్రిస్పీనెస్ పోకుండా ఉంటుంది, పచ్చి వాసన పోతుంది. అది టేస్ట్ గమ్మత్తుగా ఉంది. అందుకని నేను అలా ట్రై చేశాను. మీరు ఏ విధంగానే ట్రై చేసుకోవచ్చు. అలా చేసేస్తే అదిగోండి అయిపోయింది గోంగూర పులుసు కూర. అసలు చూస్తుంటేనే ఆకలి పుడుతూ ఉంది కదా. ఏంటంటే ఇందులో సొరకాయ ముక్కలు, పచ్చిశనగపప్పు, కొత్తిమీర ఆకుతో కలిపి ఉడికిన గోంగూర అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్. ట్రై చేయండి, worth trying. Thanks for watching my video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. బాయ్.